గౌతమీపుత్ర శాతకర్ణి మరియు నాసిక్ శిలాశాసనం గురించి సంబంధించింది. గౌతమి బాలశ్రీ ఆమె ప్రచురించినటువంటి ఈ నాసిక్ శిలాశాసనం దాంట్లో ఉండి తన కుమారుని యొక్క విషయాలు అతిశయోక్తులుగా మనందరికీ కనిపించవచ్చు. కానీ ఇవి అతిశయోక్తులు కాదనడానికి ఏంటంటే నిదర్శనం, అతని సామ్రాజ్యంలో అతడు బహు విద్యావంతుడై అలాగే బహు పరాక్రమశాలి అయి అనేక మంది చక్రవర్తుల్ని తుదముట్టించుట, అదేవిధంగా అతని సామంతులను ప్రజలను శాంతి సౌఖ్యాలతో పాటు సిరులతో తలతూగించాడనేటువంటి విషయములు ఇవన్నీ కూడా ఇవి అతిశయోక్తి కాదని చెబుతున్నవి. ఇదే విషయాన్ని టాల్మీ అనేటువంటి శాస్త్రజ్ఞుడు అతని యొక్క రచనలో బలపరుస్తూ ఉన్నాడు. ఈ శిలాశాసనం, ఈ నాసిక్ శిలాశాసనములో ఉండేటటువంటి విషయాల్లో మరొక విషయం ఏంటంటే, ఇతడు శాకులను, పల్లవులను అలాగే యవనులను తుదముట్టించాడనేటువంటి విషయం. ఇది నిజంగా ఎప్పుడు జరిగింది అని అంటే క్రీస్తు శకము ఎనభై ఏడో సంవత్సరంలో జరిగింది. అతని యొక్క పాలనలో పద్దెనిమిదో సంవత్సరం యొక్క అతని పాలనలో ఇది జరిగింది అనేటువంటిది శిలాశాసనంలో స్పష్టంగా తెలుస్తుంది. జుగల్తంబి వద్ద లభించినటువంటి గుంపులు గుంపులుగా లభించినటువంటి నాణ్యాలు ఇవన్నీ కూడా నహాపాలున చిత్రపటంతో ముద్రించబడి ఉండేటటువంటి నాణ్యాలు. ఇవి మరలా గౌతమీపుత్ర శాతకర్ణి తన యొక్క చిత్రంతో అతన్ని అవన్నిటినీ కూడా తిరిగి ముద్రించి వాటిని ప్రజా పరిపాలనలోనికి తీసుకుని వచ్చాడు. ఇది ఏం చెప్తుంది అని అంటే ఇతని యొక్క గొప్ప విజయాల్ని, ఇతడు శాకుల్ని పల్లవుల్ని జయించినటువంటి రాజులందరినీ జయించినటువంటి విషయాల్ని ఈ విషయము, ఈ నాణ్యాల విషయము పూర్తిగా మనకు తెలుస్తుంది. అతడు అత్యంత శక్తివంతమైనటువంటి రాజుగా ఎదిగాడని మనకు తెలుస్తుంది. ఏ విధముగా తూర్పు తీర ప్రాంతంలో అలాగే తీర ప్రాంతాల్లో ఈ గౌతమీపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి నాణెములు అనేక ప్రదేశాల్లో దొరికాయి. అయితే ఎక్కువగా ఈ నాణ్యాలు కోస్తా ప్రాంతంలో ఉండేటటువంటి గుంటూరు జిల్లాలో ఎక్కువగా దొరకటం మరొక విశేషం.
ఈ మొనార్క్ అత్యంత సుందరుడు, బలవంతుడు. తర్వాత ప్రత్యేకంగా అతడు చాలా ఆకర్షవంతంగా ఉండేటటువంటి పర్సనాలిటీని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేవాడు. అతను అశ్వమేధయోగాన్ని, రాజసీయోగాన్ని కూడా చేసి చక్రవర్తిగా బిరుదు పొందాడు. గౌతమీపుత్ర శాతకర్ణి క్రీస్తు శకం ఎనభై ఆరో సంవత్సరంలో మరణించాడు. అతని కుమారుడు పులమామి రెండు దక్షిణాపథపతి అనే బిరుదుతో శాతవాహన రాజ్యానికి రాజుగా సింహాసనాన్ని అతని తర్వాత అధిష్ఠించాడు.